మీరు లోకానికి ఏదైనా మంచి చేస్తే అది నివేదన కింద చేయండి, నైవేద్యం కింద చేయండి. అంతేగాని దానివల్ల మీకు గొప్పతనాలు కావాలనుకుంటే, లేకపోతే అహంభావ గర్వం పెంచుగా, అలాగే మంచి చేసి గర్వం పెంచుకుంటే మీరు మూలంలో కుళ్ళిపోతారు. అని చేసే పని వివేకవంతంగా ఉండాలి, వివేకవంతంగా ఉండాలి. మీరు చేసే పని ఎలా ఉండాలంటే ఇహానికి కలిసి రావాలి, పరానికి కలిసి రావాలి. ఏ పరాలు మీరు చేసి మంచి పని ఇహపరాలకి బ్రిడ్జి కింద ఉండాలి. మీకు అర్థమవుతుందా? అంటే రమణ మహర్షి గారు ఏమన్నారంటే, మీరు కర్మ చేస్తా అంటే సరిపోదు, కర్తలేని కర్మ చేయండి అని. ఏమన్నాడు? కర్తలేని కర్మ కనుక చేస్తే కర్మ కూడా అకర్మ అయిపోతున్నారు. అంటే చేసినా చేయని వాళ్ళతో సమానం అని. కర్తృత్వం లేకుండా, అహంకారం లేకుండా మీరు కర్మ చేస్తుంటే ఆ కర్మ మీరు చేసినా చేయని వాళ్ళతో సమానం. ఒకవేళ మీరు పుణ్యం చేసినా, అహంకారం లేకుండా పుణ్యం చేసినా అది మిమ్మల్ని బంధించదు, అది మిమ్మల్ని బంధించదు. మిమ్మల్ని బంధించేది ప్రతిదీ సంసారమే. ఒకవేళ మీరు పుణ్యం చేసి కర్తృత్వంతో పుణ్యం చేశారనుకోండి, అది మిమ్మల్ని బంధిస్తుందండి. బంధిస్తే అది కూడా సంసారమే. సంసారం అంటే ఇంట్లోని మనుషులే కాదు. మీరు అహంకారంతో ఏదైనా మంచి పని చేస్తే మీకు అది పుణ్యంగా వచ్చి బంధిస్తుంది మిమ్మల్ని. అది సంసారం కాదనుకుంటున్నారేమో, అది కూడా సంసారమే. అంచేది మీరు మీకు భగవంతు అతిశయం పెంచుకోకూడదు. ఆ పని మీరు చేసిన సెల్ఫ్ అడ్వర్టైజ్మెంట్ పనికి రాదు. మీరు చేసిన పని మీ ఆధ్యాత్మిక అభివృద్ధికి, మీరు చేసిన పని మీ పురోగతికి, మీరు చేసిన పని మీ స్టేటస్ అంటే స్పిరిచువల్ స్టేటస్ పెరగటానికి సహకరించగా ఉండాలి.